హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే స్నాక్స్ వరిపిండి క్యాబేజీ రోటీ. ఇంట్లోనే ఈజీగా చేసుకునే రెసిపీ. దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకొని ఒక 3 కప్పుల వరిపిండి అనేది జల్లించుకోవాలి. దీనికి మనం 3 పప్పులు కలిపి పోస్తున్నాం కాబట్టి పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు అనేది ఒక హాఫ్ అన్ అవర్ మొదలు నానబెట్టుకోవాలి. సమానంగా పోసుకుని నానబెట్టుకోవాలి. మనం వరిపిండి అనేది జల్లించుకున్నాం. జల్లించుకున్నాక దీనిలోకి మనము ఆనియన్స్ అనేది కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది పొడుగులో కట్ చేసుకోవాలి. పొడుగులో సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ఒక సగం క్యాబేజీ వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు మనం పప్పులు నానబెట్టుకున్నాం కదా, వాటర్ని తీసేసుకొని పప్పులు వేసుకోవాలి. పప్పులు వేసుకున్నాక కొన్ని పల్లీలు అనేది వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే మనకు రోటీ అనేది తినేటప్పుడు పంటికి బాగా నగిలి టేస్ట్ వస్తుంది. తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, ఉప్పు కారం వేసుకోవాలి.
ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా పొడి పిండిని కలుపుకోవాలి. మనము దీనిలో వాటర్ వెంటనే వేసి కలిపితే మనకు పిండి అనేది మెత్తగా అవుతుంది కాబట్టి మనకు క్యాబేజీలో ఆనియన్స్లో కొంచెం వాటర్ అనేది వస్తాయి కాబట్టి ఫస్ట్ పొడి పిండిని ఇవన్నిట్లో బాగా కలుపుకున్న తర్వాతనే మళ్ళీ మనం దీనికి ఎంత అవసరం ఉంటే అంత మాత్రం వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా ఒక్కసారే బాగా వాటర్ పోస్తే మనకు పిండి అనేది ముద్ద పల్చగా అవుతుంది కాబట్టి మనం కొంచెం కొంచెం వాటర్ ఎంత అవసరం ఉంటాయో అంత మాత్రమే వాటర్ వేసుకుంటూ ప్రెస్ చేస్తూ పిండి అనేది బాగా కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ పిండి అనేది కలుపుకుంటే ఏంటంటే మన క్యాబేజీ అనేది మనకు పిండికి బాగా పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇట్లా పిండి ముద్దలాగా చేసుకున్న తర్వాత కొంచెం మనం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇట్లా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత మనం ఏ సైజు చపాతీలు చేస్తామో ఆ సైజు పిండి ముద్దలను తయారు చేసుకోవాలి. ఇలా పిండి ముద్దలు తయారు చేసుకున్న తర్వాత మనం చపాతీ పీటను తీసుకొని ఒక కవర్ అనేది తీసుకొని కవర్కి అనేది ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక మనం స్టవ్ ఆన్ చేసి రోటీ చపాతీ పేనం పెట్టుకొని వేడి చేసుకోవాలి. మనం ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం ఏ సైజు రోటీ చేస్తామో ఆ సైజు మనము రోటీని చేతిని ఒత్తుకున్న తర్వాత చిన్నగా హోల్స్ లాగా చేసుకోవాలి. మనం చపాతీ పేనం పెట్టుకున్నాం కదా, తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మనం తయారు చేసుకునే రోటీని దానిపైన వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి. మంచిగా కాలే వరకు కాల్చుకోవాలి. కాల్చుకుంటే మనకు క్యాబేజీ వరిపిండి రోటీ అనేది రెడీ అయిపోయింది. ఇది పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే వాళ్ళకు ఏమి తెలియదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.